తుమ్మ చెక్క సారాయిరన్న దీనికింత కైపాయినన్న, నల్ల తుమ్మ సారాయి తాగి నాశనమైపోతున్నారన్న, తెల్ల తుమ్మ సారాయి తాగి తెగులు పడిపోయినారన్న, కర్ణాటక సారాయి తాగి మా కదిరిలోనే పోయినారన్న. నన్ను లా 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 లా. దగ్గరికి బెల్లం తెచ్చింది బెంగళూరులో, చెక్క తెచ్చింది చేలూరులో, బాండ్లు తెచ్చింది బంగారుపాళ్యం, నీళ్లు తెచ్చింది నిమ్మలపల్లి, ఊరేసింది ఊరుబాయిలో, పొయ్యి పెట్టింది ప్రొద్దుటూరు, కట్టెలు తెచ్చింది కాకినాడలో, బట్టి పెట్టింది బట్రేపల్లిలో, దింపింది దిగువ తిరుపతిలో, కళ్ళరేసింది కదిరిలో, రాయిచింది రాయచోటిలో, ఖాయం చేసింది కరీంనగర్లో, నిజము తెలిపింది నిజామాబాద్లో, గుట్టు తెలిపింది గుంతకల్లులో, దాచిపెట్టింది ధర్మవరంలో, కనుక్కున్నది కన్యాకుమారి, కేసు పెట్టింది కేరళ, పట్టుకుండేది పాకాళ్ళలో, తాగింది తనకళ్ళు, తిక్కెక్కింది తిరువేంద్రంలో, రగడబెట్టుకుంది రాయలసీమలో, కోపం వచ్చింది కోయంబత్తూరులో, తగులుకుంటూ తమిళనాడులో, మరణించింది మంత్రాలయం, దానమైన దోరణాల తావుగోరు కట్టింది గోరట్లో. తుమ్మ చెక్క సారాయిరా మీరు దీనికి ఇంత పోరాయిరా, ఆ సారా తాగి అందరూ పోతున్నారన్నా. మాదిగోళ్ళు మర్చిపోయి వాడారు, మంగళోళ్ళు ముదురుంగా వాడారు, సకలోళ్ళు సల్లగా వాడారు, కోమటోళ్ళు కొట్లాడు వాడారు, కపోలు మాత్రం కరెక్ట్ తాగారు, నాయిళ్ళు నమ్మకంగా తాగారు, ఈడిగోళ్ళు ఇంట్రెస్ట్గా వాడారు, వకీళ్ళు ఓపికగా వాడారు, డ్రైవర్లు ధైర్యంగా వాడారు, కండక్టర్లు కమ్మంగా వాడారు, చెకింగుళ్ళు చెక్ చేసి వాడారు, మెకానిక్లు మేలు ముందు తాగారు, పోలీసులు మాత్రమే పోట్లాడు తాగారు. రాష్ట్రపతి రాత్రిపూట వాడారు, ముఖ్యమంత్రులు ముఖ్యంగా వాడారు, కలెక్టర్లు కాసింత వాడారు. తగిలినది మిగిలినది ఎమ్మెల్యే ఎస్ఐ ఎగురుకుంటా ఏమనగా తాగినారన్నా. చక చక సారాయి దానికి ఎంత పవరన్నా, ఆ సారా తాగి అందరూ పోతా ఉన్నారన్నా, కానీ సచేదాకా వదలరన్నా. నేసేవాళ్ళు నెంబర్ 1గా వాడారు, తోటోళ్ళు త్వరగా వాడారు, సాయిబులు మాత్రం సలాం కొట్టి వాడారు, బల్జోళ్ళు బాగా వాడారు, పట్రోళ్ళు పట్ట పగులే వాడారు, కుర్రోళ్ళు కుదురుగా వాడారు, సుగాలోళ్ళు భలే సుఖంగా వాడారు, బాపన్నోళ్ళు బలంగా వాడారు, గవర్నమెంట్ వాళ్ళు గమ్మత్తు వాడారు, డాక్టర్లు డౌట్జనింగ్గా వాడారు, గొల్లోళ్ళు మాత్రం గోడ కింద ఆగారు.
బాయిళ్ళు భయపడి తాగారు, గ్యాంగ్ మెన్లు గ్యారంటీగా వాడారు, పూసలోళ్ళు ఫుల్గా వాడారు, ఎరుకులోళ్ళు ఎత్తుకొని తాగారు, ఆచార్లు ఆనందంగా తాగారు, ఒడ్డోళ్ళు వాడిగా వాడారు, గుడ్డోళ్ళు గుటుకును వాడారు, టీచర్లు స్టిల్లుగా వాడారు, హెడ్ మాస్టర్లు వేడి వేడి వాడారు, లెక్చరర్లు బాగా లైట్గా వాడారు, టెలిఫోన్ వాళ్ళు తెలివిగా వాడారు, మున్సిపాలిటీ వాళ్ళు ముందే తాగారు, దూదేకులోళ్ళు దుడుకు దుడుకు చేసి వాడారు, మరాఠోళ్ళు మాలోళ్ళు మాట్లాడి వాడారు, కుమ్మరోళ్ళు కూర్చొని వాడారు. అరవ.
పల్లె యాసలో ఆణిముత్యం అంటే అన్న నిదర్శనం. చూడండి, అన్న పాడుతున్నాడంటే నిజంగా మాకే నరాలు వద్దు, చెప్పనవసరం లేదు, పాట అలా పాడాడు. గాయస్, అన్నను ఒకసారి గుర్తించండి. చాలా అంటే చాలా బాగా పాడుతున్నాడు ఆణిముత్యం లాంటి పాటలు. ఇంకా మరికొన్ని పాటలు కూడా మేము పాడిస్తాం. చూస్తూనే ఉండండి, స్కిప్ చేయొద్దండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేసి.